ఇంత తెచ్చినటువంటి ఘనతతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మంచి ఛాయిస్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడకి అనూహ్యమైన దెబ్బ ఏంటంటే దారుణంగా దెబ్బతింటాం, డిపాజిట్లు కూడా ఎక్కడ రాకపోవడం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్లో ఆవిడకి ఒక మైనస్ అయింది.
హ్మ్.
అది కవర్ చేసుకోవాలంటే ఏం చేయాలి ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ముందు అన్నని ఏది మెయిన్ స్ట్రీమ్లోంచి అన్నం తీసేస్తే, ఇప్పుడు ప్రస్తుతం అన్న ఉన్నాడు కాబట్టి ఇంకా రాజకీయాల్లో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఆశ ఇట్లాగే పదే పదే విమర్శలు చేస్తూ అన్నకు వ్యతిరేకుల్ని, అన్న పార్టీలో ఉన్న వీళ్ళందరితో ర్యాప్ మెయింటైన్ చేస్తుంది తను.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇదంతా ఏదో ఒక రోజున jagan ని లోపలేవిచ్చేస్తారు చంద్రబాబు, ఏదో ఒక కేసుల్లో బయటికి రాకుండా చూసుకోగలుగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళందరికీ తను దిక్కు అవ్వాలి వైసీపీకి అనేది తన ఆలోచన.
హ్మ్. ఇప్పుడు ఈ ఆహ్, ఈ ప్రభుత్వం వచ్చి ఒక మూడు నెలలు, అంతకు ముందు ఒక మూడు నెలల క్రితం అనుకుంటా కదా! ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరింది. దాదాపు ఒక ఆరు నెలలు అవుద్దేమో రఫ్‌గా. ఒక ఆరు నెల్లో, ఏడు నెలలు అవుతది. ఈ ఏడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె చేసింది అంటే కాంగ్రెస్ ఆమె వస్తే కాంగ్రెస్ ఏమైనా డెవలప్ అవుతుంది, అధికారంలోకి వచ్చేస్తదని కాదు కానీ గతంతో పోలిస్తే కొంచెం జోష్ వస్తది. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారేమో అనుకున్నా. అవేమీ కనిపించట్లేదు. అంటే ఒక రకంగా పార్టీలో కొంతమంది కూడా షర్మిల గారి నిర్ణయాల మీద, షర్మిల మీద వ్యతిరేకంగా ఉన్నారు అనేది.
అంటే ఇక్కడ రెండు కోణాలు ఉంది. కాంగ్రెస్లోకి ఆవిడ రావడం వల్ల ఒక మంచి జరిగింది.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు వచ్చి పోటీ చేశారు కాంగ్రెస్ తరఫున, అంటే అది ఆవిడ సక్సెస్సేగా.
అవును. హ్మ్. అవును. అవును.
సిట్టింగ్.
హ్మ్.